నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో కొత్త టన్నెల్ ప్రారంభమైంది. కైరో స్ట్రీట్ 35వ నెంబర్ రోడ్డులో కొత్త టన్నెల్ ప్రారంభమైనట్లు స్థానిక మీడియా పేర్కొంది. General Authority for Roads and Land Transport Cairo Street ప్రాజెక్టులో కొత్త సొరంగ మార్గాలలో ఒకదాన్ని ప్రారంభించినట్లు ప్రకటించింది. ఇది దయా, ఆల్ దస్మా, ఆల్ మన్సూరియా మరియు ఆల్ కదీసియా ప్రాంతాల మధ్య 2వ నెంబర్ రోడ్డు క్రింద ఉందని చెప్పేసి, టన్నెల్ సొరంగం ఏదైతే ఉందో కువైట్ సిటీ వైపు 3 లైన్లను కలిగి ఉంటుంది. అదే సొరంగం యొక్క వ్యతిరేక దిశను త్వరలో తెరవనున్నట్లు అధికారులు తెలిపారు. కైరో స్ట్రీట్ ప్రాజెక్టులో 7 కిలోమీటర్ల రోడ్లను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇందులో 3 సొరంగాలు మరియు అలాగే 5 బ్రిడ్జిలు నేల స్థాయిలో ఉన్నవి. అదనంగా ఒక ఫ్లైఓవర్ వంతెన, 23 బస్ స్టాప్లు మరియు 7 పాదచారుల బ్రిడ్జీలు నిర్మించారు. రాబోయే రోజుల్లో టన్నెల్ యొక్క వ్యతిరేక దిశను కూడా తెరవనున్నట్లు అధికారులు తెలిపారు. ఎవరైనా కువైట్ లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఈ యొక్క టన్నల్ గుండా మీరు ప్రయాణించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.